నమస్తే సార్ నమస్తే అండి మీ పేరేంటి నా పేరు అరశ్వర డేవిడ్ రాజండి మీ ఊరు సార్ మా ఊరు వల్లూరు నేను ఆలపీ డాక్టర్గా పనిచేస్తున్నాను గత ముప్పై సంవత్సరాలుగా మీకు ఈ ప్రోడక్ట్ గురించి మేము ఒక టూ మంత్స్ కట్టి చెప్తాం సార్ అవును సార్ మీరు నేను వాడిన తర్వాత పబ్లిక్ పరిచయం చేస్తానని చెప్పారు అవును సార్ మీకు ఏ ప్రాబ్లం ఉంది నేను యాక్చువల్గా ఈ మధ్యలో ఒక టూ స్టార్ బిల్డింగ్ పెట్టుకోవడం జరిగిందండి వరకు మెట్లు ఎక్కడ ఉంది ఎక్కడో పని ఉండేది కాదు ఇప్పుడు ఆ బిల్డింగ్ వెళ్ళిన తర్వాత బాగా మోకల్ పోర్ట్లు అనేవి బాగా ఎక్కువ అయిపోయింది నా వయసు యాభై ఆరు సంవత్సరాలు ప్రస్తుతం ఇప్పుడు నుంచే గత ఒక టూ ఇయర్స్గా మోకల్ పోర్ట్ నేను బాగా బాధపడుతున్నాను అయితే ఏ మెడిసిన్ వాడలేదు అప్పుడే మందులు వాడుతూ ఎందుకు లేదు తర్వాత ఈ వాల్టెన్ ప్రోడక్ట్ గురించి నాకు సాధ్ చెప్పారండి మా మా డైరెక్టర్ డైరెక్టర్గా నేను నరేంద్ర గారు బిలీపట్ నుంచి వచ్చారు వారికి మాకు ముందు పరిచయం ఉంది ఆ కారణం చేత వాళ్ళు రావడం జరిగింది వారు చెప్పిన తర్వాత ముందు నేను వాడి నలుగురికి చెబుదామనే ఒక ఉద్దేశంతో నేను వాడటం స్టార్ట్ చేశానండి ఒక టూ బాటిల్స్ మాత్రం వాడాను ఆల్రెడీ వన్ బాటిల్ అండ్ హాఫ్ బాటిల్ అయ్యేసరికల్లా నాకు మోకాల కోట్లు కంప్లీట్గా క్యూర్ అయింది ఈ మోగల్ పోట్ల గురించి ఆర్థోపెడిక్ హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగిందండి మచిలీపట్నంలో వాళ్ళు ఎక్స్రే తీశారు మెట్లు ఎక్కొద్దు రెస్ట్ తీసుకోమన్నారు కానీ మరి మెట్లు ఎక్కే ఎక్కకుండా ఉండే పరిస్థితి కాదు అది సో దాన్ని బట్టి ఇది వాడిన తర్వాత మాత్రం నేను ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాను నా వెయిట్ కూడా తగ్గింది ఎనర్జీగా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు డల్నెస్ ఈల్నెస్గా ఉండేది ఇప్పుడు అదంతా పోయింది ఫ్రీగా నేను తిరగగలుగుతున్నాను ఎక్కడికైనా చక్కా చక్కగా పరిగెట్టగలుగుతున్నాను కింద కూర్చోగలుగుతున్నాను మరి ఈ రకంగా ఈ ఓ విఆర్ ఫోర్ నాకు హెల్ప్ చేస్తుంది ఈ ప్రోడక్ట్కి ప్రోడక్ట్ మేనేజ్మెంట్ టీం అందరికి నా ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను చెప్పండి సార్ మీకు రిజల్ట్ వచ్చింది మీరు ఆరంభి డాక్టర్ ఇప్పటి వరకు మన ప్రోడక్ట్ ఎవరికైనా ఇచ్చారా వాళ్ళ వాళ్ళ యొక్క ఒపీనియన్ నేను ఇది వాడిన తర్వాత ఇది దాదాపుగా ఒక అరవై రకాల వ్యాధులకు పనిచేస్తున్నాను విని నా దగ్గర ఉన్నటువంటి నేను నా సర్కిల్ ఉన్న పేషెంట్స్ కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ మధ్యన ఒక ఇద్దరు క్యాన్సర్ పేషెంట్స్కి ఇచ్చడం జరిగింది అలానే ఒక షుగర్ పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది అలాగే నాకు లాగా బాధపోతే బాధపడుతున్న వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ ఇవ్వట్ ఇచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది యాక్చువల్గా సిక్స్ మంత్స్ అలా వాడుకోవాలి కోర్సు కానీ వన్ మంత్ అండ్ హాఫ్లో మంచి రిజల్ట్ వారు నాకు తిరిగి చెప్పడం జరిగింది చాలా బాగుందండి అది అలాగే కొన్ని కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది ఇది క్యాప్సూల్స్ ఫైవ్ డేస్ వాళ్ళు వాడిన తర్వాత ఎలాంటి ఫ్లూ కానీ ఎలాంటి కోల్డ్ అండ్ కాఫ్ కూడా ఇవి చాలా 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 బాగా పనిచేస్తుంది ఏ విధమైన ఇంగ్లీష్ మందులు కూడా పనిచేయనంతగా ఇది ఈ ప్రోడక్ట్ పనిచేస్తుంది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు రావు లేవు హెల్దీగా ఉంది చక్కగా అందరూ వాడుకోవచ్చు ఆ వయసు ఈ వయసు అర్థం లేదు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా hi chala baba am just i need it sir the baba thank you sir thank you very much sir we feedback thank you very much sir thank you, you, thank you. we are for thank you what about it thank you